తిప్పతీగ వల్ల ఎన్ని ఉపయోగాలు తెలుసండి మీకు? తిప్పతీగ అండి, దీన్ని ఇంగ్లీష్లో గిలాయ్ అంటారండి. ఈ తిప్పతీగలో చాలా ప్లాంట్ కాంపౌండ్స్ ఉంటాయండి. వాటికండి anti oxidant, anti inflammatory, anti microbial, anti viral, anti cancer మరియు యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. మీకు తిప్పతీగ జ్యూస్ తాగుతాం వల్ల ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. దానివల్ల అండి మీకు డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి మలబద్ధకం కానీ మోషన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయండి. ఈ తిప్పతీగ జ్యూస్ తాగితే అండి బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయండి. అది మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరిగేలా చేస్తుంది. ఈ తిప్పతీగ జ్యూస్ వల్ల మీ చర్మ సౌందర్యం పెరుగుతుందండి, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతుంది, జుట్టు ఊడిపోకుండా కూడా కాపాడుతుందండి. ఈ తిప్పతీగ జ్యూస్ తాగితే క్యాన్సర్ రాకుండా కాప- కాపాడుతుందండి. ఎందుకంటే ఈ క్యాన్సర్ సెల్స్ని ఇన్హిబిట్ చేస్తుందండి. ఇంకా ఈ తిప్పతీగ జ్యూస్ తాగటం వల్ల మీ రోగ నిరోధక వ్యవస్థ బాగా పనిచేసి ఇన్ఫెక్షన్స్ బాగా ఫైట్ చేయగలుగుతారు. అయితే ఈ తిప్పతీగ జ్యూస్ తాగొచ్చండి, లేకపోతే పౌడర్ ఫామ్లో ఉంటాయి, క్యాప్సూల్స్ ఫామ్లో కూడా దొరుకుతాయండి. కానీ కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. కొంతమందికి బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పడిపోతాయి, కొంతమందికి బీపీ డౌన్ అవ్వచ్చు. మీరు కనుక ప్రెగ్నెంట్ అయినా, మీరు పాలిచ్చే తల్లులు ఈ వాడకూడదు.